హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. సూపర్ 6 పథకాల గురించి ఇప్పుడే ఏపీ క్యాబినెట్ మీటింగ్ అనేది కూడా ఇవాళ 11 గంటల నుండి 1:30 వరకు అయితే మీటింగ్ అనేది కూడా నిర్వహించారు. మీటింగ్ అనేది కూడా ముగిసిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటేనే రైతుల ఖాతాలలో 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ డబ్బులు అనేది కూడా 2 విడతలుగా రైతుల ఖాతాలలో జమ చేస్తామని, తొలి విడతగా 10,000 రూపాయలు అయితే రైతులకు జమ చేస్తామని అయితే తెలిపారు. రేపటి నుంచి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ అవుతాయని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి ఒక్కరూ పొందాలంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈ 2 పత్రాలతో పాటు మీ యొక్క Aadhaar card xerox, ration card xerox, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని తెలిపారు. క్రిందటి ప్రభుత్వంలో అర్హులుగా ఉండి డబ్బులు పొందినటువంటి వారందరికీ కూడా మరొకసారి అయితే రీసర్వే అనేది కూడా చేయబోతున్నారు. ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహించిన తర్వాత రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 2 విడతల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవాళ క్యాబినెట్ మీటింగ్లో తెలిపారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.